సువార్త అంటే ఏమి కాదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చారు. వచ్చి మన కోసము మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడనేది సువార్త. మరి దూర ప్రాంతాల నుండి మనల్ని ప్రేమించి, మన గ్రామాన్ని ప్రేమించి ఇంత దూరం రావడం సహోదరులు జరిగింది. మరి వాళ్ళు ఎంతో టయాన్ని హెచ్చించి మన కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి వాళ్ళ కోసం వలన 2 నిమిషాలు మీ పనులు పక్కనెట్టి ఒక 2 నిమిషాలు దేవుని మాటలు మీరు వింటారని మరొకసారి మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. యేసుక్రీస్తు వారిని చాలా మంది లోకంలో అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారిని ఎందుకు నమ్మాలి, క్రీస్తునే ఎందుకు నమ్మాలి అని ఈ రోజుల్లో మనకు ఒక ప్రశ్నార్థంగా మారుతూ ఉంది. ఏంటి వీళ్ళకి పని పాట లేదా, ఒక ఆటో పెట్టుకున్నారు, అనేక మంది, ఒక 50 మంది 60 మంది ఇలా తిరుగుతూ ఉన్నారు. ఏంటి పని పాట లేక తిరుగుతున్నారా అనే విషయం మీద ఆలోచన చేయాలి. యేసుక్రీస్తునే మేమందరము ఎందుకు నమ్మాము అనే విషయము మీరందరికీ ఎందుకు నమ్మారమ్మా యేసు ప్రభుని చెప్పాలి. అందరూ పరలోకం కోసమేనా, లేదంటే అప్పులు పోతాయి, రోగాలు పోతాయి, అవి వస్తాయని నమ్మారా? కాదు కదా. యేసు ప్రభు ఎందుకు నమ్మారట? యేసుక్రీస్తు వారిని నమ్మడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఒక నిత్య రాజ్యము పరలోకం అనేది ఒకటి ఉందని నమ్ముతున్నాం కనుకనే క్రీస్తుని మనం నమ్ముతున్నామని స్పష్టంగా బంగారపేట గ్రామంలో వారు చెప్పడానికి వచ్చి ఉన్నారు. క్రీస్తు నమ్మితే పరలోకం వచ్చేద్దంటే ఖచ్చితంగా వస్తుంది పిల్లరా. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మాట అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప పరలోకానికి ఎవరు కూడా ఎక్కిపోరు. ఎందుకు ఆయన్నే ఎందుకు నమ్మాలి? చాలా మంది చాలా రకాలుగా ఎన్నో వారు ఎంతో మంది ఈ లోకములో 33,333 లక్షల ఇలాగ ఎన్నో కొన్ని దేవతీ దేవతలు ఉన్నారు. కానీ వీళ్ళందరూ నమ్మకుండా ఈయన ఎందుకు నమ్మాలి, మీరు ఎందుకు నమ్మాలని ప్రశ్న రావచ్చు. కానీ ఎందుకంటే పిల్లరా, ఎవరు కూడా మరణించి తిరిగి లేచిన వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్మ పిల్లరా. అయితే ఈ భూమి మీద